భీమారం లైన్స్ క్లబ్ 24వ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార వేడుకలు ఆదివారం హన్మకొండలోని పెండెం ఇన్ఫ్రా డెవలపర్స్ కార్యాలయంలో ఘనంగా జరిగాయి.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పీడీజీ డాక్టర్ సుధాకర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సభ్యుడు లైన్ అర్థం తెలుసుకొని ముందుకు వెళ్లాలని కోరారు. క్లబ్ జిల్లా కార్యక్రమాలను అమలు పరచాలని, సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనాలని కోరారు. ఈ సందర్భంగా మొదటి ఉప గవర్నర్ డాక్టర్ చంద్రశేఖర్ ఆర్య నూతన కార్యవర్గంచే ప్రమాణ స్వీకారం చేయించారు. లయన్స్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారి, ఇతర కార్యవర్గం అనుసరించాల్సిన విషయాలను తెలిపారు. అదేవిధంగా మరో మాజీ గవర్నర్ పొట్లపల్లి శ్రీనివాసరావు ప్రతి సభ్యుడు తెలుసుకోవాల్సిన విషయాలను సూచించారు. కార్యక్రమంలో లయన్స్ నాయకులు పెద్ది రేవతి, రాజారాం, సయ్యద్ హబీబ్, డాక్టర్ శ్రీకాంత్, అశోక్, మోత్కూరి మనోహర్ రావు, మోత్కూరి వెంకటరామారావు తదితరులు పాల్గొన్నారు. లయన్స్ క్లబ్ భీమారం నూతన అధ్యక్షుడిగా నియమితులైన నాగరాజు రవీందర్రావు మాట్లాడుతూ తనను అధ్యక్షుడిగా నియమించినందుకు సమర్థవంతంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తానని అన్నారు. ఈ ఏడాది అందరి సభ్యుల సహకారంతో చక్కటి కార్యక్రమాల రూపకల్పనలు చేస్తున్నట్లు తెలిపారు.
డిస్టిక్లో ఉన్నతమైన క్లబ్బులలో ఒకటైన లయన్స్ క్లబ్ ఆఫ్ భీమారానికి రావటం డెఫినెట్గా నిజంగా మనస్ఫూర్తిగా సంతోషం అవుతుంది నాకు. ప్రతి మెంబర్ ఈ క్లబ్బులో వారి శక్తిని ఇన్ని సంవత్సరాల నుంచి చూపెట్టారు. అధ్యక్షులుగా కానీ మిగతా హోదాలలో కానీ ఏ క్లబ్బుకు మేము తక్కువ కాదు. మా భీమారం క్లబ్కు అనేది ఒక చరిత్ర ఉంది అనేటట్టుగా ఎప్పుడు చూపెట్టిన ఈ క్లబ్ను ఎన్నిసార్లు అభినందించినా ఎంత తక్కువ.